ఇప్పుడు ముగ్గురు ఆడపిల్లలు కదరా, ఆ అమ్మాయిల మీద ఏమైనా పాటలు పాడినావు ఏమన్నా ఇంత ఏమన్నా?
పాడినా అన్న.
ఏం పాడినావు?
ఒకటి మహేందర్ అన్న అని.
ఆడపిల్లల గొప్పతనం గురించి ఏమన్నా పాడినావు?
ఆహా, తండ్రి గొప్పతనం గురించి ఆడపిల్లలు ముగ్గురు కష్టపడితే నాకు కొడుకులు లేరు అనే బాధతో తండ్రి ఉంటాడు, కాన్సెప్ట్ ఇది.
ఓకే.
సో పిల్లలు మేము ఉన్నాం కదా నీకెందుకు, మహేందర్ అన్న అని గజబింకర్ మహేందర్ అన్న సిరిసిల్లలో ఉంటారు.
ఎవరు రాసిరు పాట ఇది? ఓకే ఓకే, సిరిసిల్లనే ఆయన రాసిండు. రైటరా మ్యూజిక్ డైరెక్టర్ అని తెలుసు మహేందర్.
వాళ్ళ
ఆ ఆ మహేందర్ కదా, ఈ మహేందర్ వేరేనా?
ఆహా ఆ మహేందర్ అన్న కాదు, ఈ మహేందర్ అన్న, దానికి మ్యూజిక్ వేసింది మీరన్న మహేందర్ అన్న.
ఓకే మహేందర్, ఓకే.
అందరూ బిడ్డలేనని బాధపడకే బాపు, అందరూ ఆడి విల్లలేనని దిగులు చెందకే, కొడుకులున్నొల్ల బాధలు నీకు ఏమి ఎరుకనే, కొడుకులున్నొల్ల బాధలు నీకు ఏమి ఎరుకనే, ఎల్లినంతల లగ్గం జెత్తే మాకు, ఎల్లినంతల లగ్గం జెత్తే ఎల్లకాలం యాదుంచుకుంటాం, నీకు కొడుకుల్లేరని రంది వడకే అయ్య బిడ్డలున్నారని సన్నగిల్లకే, కొడుకుల్లేరని రంది వడకే అయ్య బిడ్డలున్నారని చెమ్మగిల్లకే, కొడుకులున్నొల్ల బాధలు బాపు తట్టుకోలేవే, వాళ్ళు చేదోడు వాదోడు ఉన్న లేకపోయినా ఎల్లది అన్నే, పుట్టినప్పటి నుండే ఏమున్నా లేకున్నా ఓర్సుకున్నమే, మాకు బారసాల చేయలేదని ఎన్నడు పేరు పెట్టలే, మిమ్ము బాధ పెట్టలే. ఇంకా పెద్దగా ఉంటుందన్న.